హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు దెబోరా కిచెన్లో నేను చేపల కూర చేస్తున్నా. ఎలా వండాలో చూపిస్తాను. ఓకే, చూద్దాం. ధనియాలు ఒక చటాకని ధనియాలు తీసుకున్న, చేపలు ఎక్కువనే కాబట్టి ధనియాలు చటాకు ధనియాలు తీసుకున్నా. జీలకర్ర మెంతులు ఇవి ఒక హాఫ్ చటాక్ అంత ఉంటాయి రెండు కలిసి. మళ్ళీ ఏంటి నువ్వులు ఒక మూడు నాలుగు స్పూన్ల నువ్వులు తీసుకున్నా. ఒక టేబుల్ స్పూన్ అంతా ఇదేంటి పల్లీలు, రెండు ఉల్లిగడ్డలు మంచిగా నూనె వేసి కొద్దిగా అంత వేయించుకున్నా. తర్వాత చింతపండు ఒక చటాకంత చింతపండు ఇది. తర్వాత ఫ్రెష్గా అల్లం ఎల్లిగడ్డ నూరుకొని వేసుకోవాలని ఫ్రెష్గా అల్లం ఎల్లిగడ్డ ఇప్పుడు ఇది మిక్సీకి వేసుకోవాలి. తర్వాత కొత్తిమీర పుదీనా ఇవన్నీ మంచిగా కడుక్కొని ఇవి కూడా శుభ్రంగా చేసి పెట్టుకోవాలి. నేను ఇవన్నీ మిక్సీకి వేసేసి తర్వాత మనం మట్టి కుండ పెట్టి అప్పుడు ఇవన్నీ ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఈ చేపలలో నేను కారం, ఉప్పు, పసుపు వేసేసి మొత్తం చేపలు కలుపుకుంటున్నా. కారం వేసిన, ఇప్పుడు ఉప్పు వేసేస్తున్నా. ఉప్పు వేసిన, పసుపు వేసేస్తున్నా, కొంచెం అంతా అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కూడా వేసేస్తున్నా. వేసి ఇట్లా అనేసి చేతితో కలిపితే ముళ్ళు చేతికి గుచ్చుకుంటాయి. ఇట్లా కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అంతా పక్కన పెట్టుకోవాలి. కుండ మట్టి కుండ పెట్టేసి దాంట్లో మనం ఇవన్నీ మసాలాలన్నీ మంచిగా వేపుకొని పులుసు అంతా తయారైన తర్వాత ఈ చేపలు తీసి అందులో వేసేద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను నూనె పోస్తున్నా, మట్టి కుండ పెట్టినా, ఇప్పుడు నూనె వేస్తున్నా. ఒక నూనె ఎక్కువనే పడుతుంది. నూనె ఒక ఐదారు పావులు నూనె వేస్తున్నా, ఎందుకంటే ఇది చేపల కూర కదా, నూనె ఎక్కువ పడుతుంది. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేస్తున్నా ఇప్పుడు. ఇది పచ్చి వాసన పోవాలి. అల్లం ఎల్లిగడ్డ వేసి పచ్చి వాసన పోయే వరకు కొంచెం ఇట్లా ఫ్రై చేసుకోవాలి. నూనెలో కూడా ఒక చెంచా వేసిన.
ఇప్పుడు ఏదైతే మనం కొబ్బరి అన్ని మసాలాలు ఏవేవైతే పట్టుకున్నామో పల్లీలు కొబ్బరి అవన్నీ ఇట్లా వేసేస్తున్నాను నేను. వేసుకొని ఇది కూడా పచ్చివాసన పోయే వరకు మంచిగా ఇట్లా కలుపుకోవాలి. ఇందులోనే మళ్ళీ కారం ఉప్పు కూడా వేసుకోవాలి మనం. తర్వాత ధనియాలు జీలకర్ర మెంతులు ఇవన్నీ పట్టిన ఇవన్నీ ఇందులోనే వేసేస్తున్నా. తర్వాత కారం వేస్తున్నా. కారం అయితే ఎక్కువనే పడుతుంది, ఎందుకంటే చేపలు మూడు కిలోలు కదా, ఎక్కువనే పడుతుంది. కారం చూసుకొని వేసుకోవాలి. తర్వాత ఉప్పు కూడా వేసేస్తున్నా. ఉప్పు అంటే చూసి వేసుకోవాలి, ఉప్పు ఎక్కువ ఎక్కువ అయిపోతుంది. అలా చేపలలో కూడా వేసిన నేను. ఉప్పు మనం వేసుకున్న తర్వాత చేపలు వేసిన తర్వాత టేస్ట్ చూసుకొని ఉప్పు వేసుకోవాలి. ఇది బాగా నూనె అంతా పైకి వచ్చేటప్పుడు మనం కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఇది ఏదైతే మసాలా వేసినా కొంచెం అంత వాటర్ వేసి కలిపి వేసేస్తున్నా. కొంచెం బగారాకు వేసుకుంటున్నా నేను, బాగుంటుందని బగారాకు వేస్తున్నా. ఒక నాలుగైదు పచ్చిమిర్చి వేస్తున్నా, కొంచెం అంటే కొత్తిమీర పుదీనా ఇవి వేసేసి మనం చింతపులుసు పోసుకుందాం. ఇప్పుడు చింతపులుసు పోసుకుంటే అది అంతా మంచిగా ఉడికిపోతుంది. ఇప్పుడైతే అంత పచ్చివాసన అంతా పోయి ఇట్లా నూనె మొత్తం తేలాలి. ఇట్లా నూనె తేలింది మంచిగా. ఇప్పుడు నేనైతే చింతపండు విసుక్కుంటున్నా. ఎక్కువ మంది పులుపు తింటారు, కొంతమంది పులుపు తినరు. మాకైతే పులుపే ఇష్టం. నేనైతే పులుపు అయితే ఎక్కువనే వేస్తున్నా. కట్టెల మీద కదా భలే టేస్ట్గా అవుతుంది చేపల పులుసు. ఇప్పుడు చేపలు వేస్తున్నా. చేపలన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇట్లా వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక్క ట్రిప్ ఇట్లా కలుపుకుందాం, ఎందుకంటే ఇప్పుడు కలిపితే ఏం కాదు, ఇంకా ఉడకలే కదా. ఈ ఏవైతే ఉప్పు కారం ఈ వీటికి ముక్కలు పట్టించామో అదంతా మనకి ఇట్లా చారులోకి వచ్చేస్తుంది. ఎందుకంటే మళ్ళీ మనకి ఎంత ఉంది ఏంది పులుసు తెలుసు. కొద్దిగంతా నేను ఉప్పు వేస్తున్నా. కొంతసేపు ఉడకనిద్దాం. ఇది కొంచెం కొత్తిమీర పుదీనా అయితే వేసేస్తున్నా. వేసేసి ఇక తీసి పక్కన పెట్టేసుకోవాలి, ఎందుకంటే మంచిగా ఉడికిపోయింది. తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడు తిందాం, ఎలా టేస్ట్ చేద్దాం. ఇప్పుడు నేను మంట కూడా తీసేస్తున్నా, పక్కన పెట్టేస్తున్నా మంట కూడా. ఫ్రెండ్స్ ఇప్పుడైతే నేను ఏంటంటే చేపల కూర చేసిన కదా, ఇప్పుడు టేస్ట్ చేస్తున్నా. నోట్లో ఊరిలో వస్తున్నాయి, చాలా బాగుంది. ఆ కలర్ చూస్తేనే చాలా బాగా అనిపిస్తుంది. చలో ఇప్పుడైతే బాగుంది, తిని చూద్దాం. ఫస్ట్ నేను తింటాను. సూపర్. మన్మరాలు కూడా తిని చూస్తుంది. సూపర్. మంచిగా, ఎందుకంటే ముక్కలు కూడా చితికిపోలేదు, మంచిగా ఉన్నాయి ముక్కలు. ఫ్రెండ్స్ మీకు ఇట్లా వీడియో ఇట్లా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. కట్టెల మీద చక్కగా బాగా మంచిగా వండిన టేస్ట్ చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓకే.